తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాందాపురంలో ఉన్నాం. ఇక్కడ ప్రజలంతా మంచినీళ్ళు రావట్లేదని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి చెప్పారు. ఇక్కడున్న వారిని అడిగి కనుక్కుందాం, ఎప్పటి నుంచి రావట్లేదు, ఎన్ని రోజుల నుంచి రావట్లేదు అని కనుక్కుంది చెప్తే సరే చెప్పు. ఇప్పుడు
రెండు నెలల నుంచి సార్ మాకు నీళ్ళు రావటాలే, బెదార్కి లైట్ రావటాలే, ఏది రావటాలే. మాకు ఎవరు అసలు సర్పంచ్ లెక్క చేయటంలే, సెక్రటరీ లెక్క చేయటంలే, పెద్ద మనుషులు లెక్క చేయటంలే, ఎవరు లెక్క చేయటంలే సార్. మాకు మేము ఎంతగానో మోయాలి నీళ్ళు.
నీళ్ళు ఎంతగానో మోయాలి.
పొద్దున్న దానికా పని చేను పని చేయాలన్నా, ఇంటికాడ వచ్చి నీళ్ళు మోయాలన్నా, పిల్లలకు చూసుకోవాలన్నా, ఇంట్లో వాకిలు బాకి చూసుకోవాలన్నా, ఏం చూసుకోవాలి అసలు? మా పరిస్థితి ఎట్లా? మా కంటికి నిద్ర కూడా లేదు, ఇట్లా నీళ్ళు మోస్తున్నాం సార్ మేము.
గొడ్లకి మేము రోజు నీళ్ళు పోయడమే.
గొడ్లకి బర్రెలకి రోజు నీళ్ళు మోసుడే, మేము పొద్దున్న లేచి నీళ్ళు మోసుడే.
పోతున్నాం మేము. ఎట్లా ఉతకాలి? పండుగ సీజన్, పండుగ సీజన్ ఎట్లా ఉతకాలి? మేము ఎట్లా ఉండాలి?
మార్కే
ఒక చుట్టాలు వస్తే లేదు, మంచి నీళ్ళు ఒక పిల్లలు వస్తలేదు. బడి పిల్లలందరూ నీళ్ళు మోస్తున్నారు.
చెరువు చెరువు పోతానే
అసలు తలకాయ నొస్తుందని ఇంట్లో జ్వరం వస్తే వెయ్యి వెయ్యి రూపాయలు అవుతున్నాయి.
ఏం చేయాలి? ఒక్కడు పట్టించుకుంటూ
రెండు నెలలు అవుతుంది నీళ్ళు రాక. ఇప్పుడు ఎట్లా మేము ఎట్లా ఇదిగో బాస్తోనే ఉన్నాం. పండక్కి నీళ్ళు పంపించాలి మాకు, అర్జెంట్ గా నీళ్ళు కావాలి.
దయచేసి నీళ్ళు పంపించే ఏర్పాటు చేయరయ్యా.
పడ్డా తెలియదు, కింద మా తేలున్నా తెలియదు.
బజార్ లైట్ లేదు, బజార్ లైట్లు కూడా పెట్టట్లే వాళ్ళు.
ఈ సైడ్ కాడ ఒక పక్క తిప్పిస్తే ఒక పక్క తిప్పారు సర్పంచ్ సెక్రటరీ నంబర్లు, వార్డ్ నంబర్లు.
గవర్నమెంట్ సొమ్ము తినడానికి ఉన్నారు వాళ్ళు, మరి మాకు పని చేయడానికి ఉన్నారా?
ఏం జీతం ఇవ్వటం లేదా పని చేసే? బోరంగి నీళ్ళు ఎంతగానో పోయాలి. మేము వచ్చి మా ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళం, మేము పది మంది చిన్న పిల్లగాళ్ళు, బెదారు లైట్ రావటంలే.
నీళ్ళు
కింద పాము పడ్డా దాని మీద అడుగు పడుతుంది, తేలు ఉన్న అడుగు పడుతుంది. ఈ సైడ్ కాలా తిప్పిస్తే ఒక తేలు తిప్పిస్తే ఒక తేలు సైడ్ కాలా తిప్పియరు. ఎట్లా ఈ పరిస్థితి? ఎట్లా? నీళ్ళు లేదు మాకు, లేకపోతే ట్యాంకర్ అయినా తెచ్చిపోయాలి మాకు నీళ్లు.
నీళ్ళు లేవు మాకు, ఏం లేదు.
నీళ్ళు లేవు మాకు అసలు, నీళ్ళు లేవు మాకు.
రెండు నెలలు అయితే నీళ్ళు లేక కరెంట్ లేదు, సమాలు తగినాయి మొత్తం.
బజార్కి లైట్ రావటాలే మాకు. ఇగో ఈ సైడ్ కాలువలు తిప్పియటాలే, సైడ్ కాలువలు
ఒక సెక్రటరీ లేదు, ఒక సర్పంచ్
ఏది ఏదైనా పట్టించుకోవటంలే మా తండకి.
లేదు.
ఆ బొరం కాడ పోదాం మరి, బొరం కాడ దించురు, మేము బిందె పట్టుకొని తీస్తాం, పైకి తోలుతాం. లేకపోతే మేము ఒక్కరోజు పని ముడిచినా మేము తిరుమలపాలెం పోయి దరఖాస్తు అయినా పెడతాం.
ఇల్లు ఎక్కడ ఇల్లు ఎక్కడ కూడా రావట్లేదు, తండకెళ్ళి చూస్తలేదు.
తండ్రులు కూడా ఊళ్ళో కూడా ఇక్కడనే వచ్చి
అసలు మా తండకి గింత లెక్క లేదు. ఈ తండ తేజి కాడ ఉంది కానీ గింత లెక్క చేయరు మా తండకు.
ఆడోళ్ళు మగోళ్ళు సైకిల్ మీద తీసుకుపోతారు,
ఇగో ఆ సైడ్ కాలాలు చూడు, అట్నే ఉంటది. ఆ సైడ్ కాలాలు అట్నే ఉంటాయా?
చెరబడుకొని ఇక్కడ నుంచి అంకించుకొని పోతున్నారు.
దాంట్లో పాములు, దాని మీద ఉన్న ఈగలు అవన్నీ చిన్న పిల్లలకి వాళ్తే ఎట్లా పరిస్థితి ఎట్లా చెప్పురే?
జీతం తీసుకోవట్లేదు వాడు సార్, సెక్రటరీ జీతం తీసుకోవట్లేదా సార్? సెక్రటరీ జీతం తీసుకోవట్లేదా? సెక్రటరీ జీతం తీసుకోవట్లేదా ఆయన? ఎందుకు తీసుకో జీతం తీసుకొని మాకు నీళ్ళు ఎందుకు రావట్లేదు? రెండు నెలల నుంచి కరెంట్ లేదు, ఏం లేదు మా తండకు.
ఇప్పుడు దాకా బోరగి నీళ్ళు మోసి మేము బట్టలు ఉతుకోవాలనా, ఇంట్లో వాకిలికి కావాలా నీళ్ళు, వాడకం చేయడానికి కావాలనా?
మళ్ళా పొద్దున్న పని చేయాలా, నీళ్ళు పోయాలి మేము.
ఎన్ని ఎన్ని రోజులు మోయాలి మేము? ఇప్పుడు రెండు నెలలు మాకు లైట్లు లేవు, నీళ్ళు లేవు. అసలు మా తండకి లెక్క చేయటం లే.
నీళ్ళు లేకుండా
ఈ తండ తేజ మీద ఉన్నా కానీ ఈ తండకు లెక్క చేయటం.
లెక్క చేయరు. ఇంకా ఓట్లు అయితే మాత్రం డబ్బునే వస్తారు.
మా తండ మోగాలు ఆడోళ్ళకి పోతామంటే సిద్ధంగా ఉన్నారు.
ఉరికొస్తారు ఓట్లు అడగడానికి.
ఇట్లు టండాల నీళ్ళు లేవు, బెదారికి లైట్ లేవు, ఈ సైట్ కాలువలు ఇట్లా ఉన్నాయని ఎవరు లెక్క చేయరు.
మాకు లెక్క చేయటం లేదు, మేము ఓటు వేయలేదా? గెలిపలేదా?
ఓడితే కానీ కెరియా మైపో
ఏం ఏం చూసి చెప్తారు? అసలు పైన పోయి దరఖాస్తు ఇస్తేనే బాగుంటది.
అంతే మరి.
అసలు మా తండకి ఎవరు లెక్క చేయటం లేదు. ఈ తండ తేజీ కాడ ఉంది కానీ ఎవరు లెక్క చేయటం లేదు మా తండ.
నెలలు అయితే ఇంకెప్పుడు వస్తాయన్నా నీళ్ళు?
ఇంకా వస్తాయి
నీళ్ళు
ఇప్పుడు
వస్తాయి.
చెప్పరాదురా, వచ్చేటైనా వస్తాయి.
దాదాపుగా పెద్ద వాన వచ్చిన కాడ నుంచి మాకు నీళ్ళే లేవు, లైట్లు లేవు.
వినాయకుడు కాబట్టి వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మాకు బావి నీళ్ళు రావట్లేదు.
బెదారికి కింద పాము పడ్డా మాకు పిల్లలకి బాధ్యత లేదు.
ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు వస్తాయి. మేము చచ్చుకుంటాను. రేవంత్ రెడ్డి బాగా కట్టలు కట్టలు వేసినాడు, మంచిగా గడ్డ మీద కూర్చున్నాడు. మాకు లెక్క చేయలేము.
జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడు ఒకసారి,
ముసలి మేము చావాలా? దిక్కు లేదు, తీరం లేదు మాకే.
అసలు ఈ మూడిళ్ళ టండకి ఎవరు లెక్క చేయటం లేదు. ఆ సైడ్ కాల పాములు తేలు తెచ్చినా లెక్క చేయరు.
ఇప్పుడు ఓటు ఏం ఏం లేవు మాకు. సర్పంచ్ కూడా వద్దు ఇప్పుడు.
ఈ లైట్లు నెల దానికా రాకున్నా లెక్క చేయరు.
ఎన్ని రోజులు అయింది రాక? నీళ్ళు రాక ఎన్ని రోజులు అయింది?
రెండు నెలలు ఇప్పుడు మాకు నీళ్ళు రాక.
రెండు నెలలు నెలలు అయింది.
మీరు ఎవరెవరు కంప్లీట్ చేసిర్రు?
కంప్లైంట్ ఇగో ఇయ్యాల నాకే చెప్పిండు ఈ అన్న.
ఎవరికి ఎవరికి చేసిర్రు?
ఇగో ఎంకన బా బాగా చెప్పిండు ఇట్లా వస్తుండ్రని. మా టండాకి అసలు గింత కూడా లెక్క చేయటం లే. నీళ్ళు రాకున్నా లెక్క చేయరు, లైట్లు రాకున్నా లెక్క చేయరు. ఈ సైడ్ కాలువ కూడా టేటంగా చేయరు, దాంట్లో డిసింగ్ పౌడర్ చేయరు. వాళ్ళు కోస్తే ఒక పక్క కోస్తారు, ఒక పక్క అది అట్నే పడేసిపోతుండ్రు.
ఒక బండి కొంచెం పక్కకు పెడిచింది బండి.
ఈ ఈ పక్క కోయనా కోయనా మరి వాళ్ళు అట్లే కోసిరు కానీ
ఇంకా మా మా ఇంటికాడ పోయి చూద్దాం మరి ఎట్లా ఉంది సైడ్ కాలువలు.
అట్లా ఎడుగోయలే, అటు ఎడుగోయలు ఈయన్నే కోసి.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు మంచి పని
అప్పుడే మంచిగా టేటంగా
చేరినాము
ఓట్లు ఉన్నప్పుడే మాకు పెట్టురి మాకు పెట్టురి అని ఉరికి ఉరికి దండాలు కాలు చేతులు పడ్డారు.
లంజా తెంగని వాడినాము. నీ రేవంత్ రెడ్డి పేర్ల తెంగటానికి ఎందుకు వాడింది?
ఇప్పుడు కాలు చేతులు ఏడిపోయినాయో ఏం పోయినాయో.
అంటే ఎందుకు ఏమాకు
రాత్రి రాత్రి దొంగతనంతో పంచుతారు ఓట్ల డబ్బులు.
నీకేం తెలుసు? నీకేం తెలుసమ్మా?
ఇప్పుడు ఇట్లా దొంగతనంతో డబ్బులు పంచినప్పుడు ఇప్పుడు పని చేపిస్తే పని చేపియాలి.
నీకేం తెలుసు? ఏం రేవంత్ రెడ్డి పేర్ల ఏమైతుంది మరి?
ఇప్పుడు ఆనా మొగసిరి
రెండు లక్షలు మాఫీ ఎట్లా మరి సుల్లి గారు?
వచ్చిండా సెక్రటరీ?
మాట్లాడు, నవ్వకు నవ్వుడు ఎందుకు మళ్ళా?
చిన్న పిల్లతో బట్టలు
బట్టలు పిండడానికి నీళ్ళు లేవు మాకు, వాకిల్లో ఒక్క చుక్క నీళ్ళు లేకుండా
నువ్వు ఉండాలి ఒకసారి నువ్వు
నీళ్ళు పోయడానికి పోతున్నాం, ఇంత ఇంత దూరం పోతున్నాం.
ఆ బోరంగికే ఉరకాలే మేము. లేవాలి బిందె పట్టుకొని బోరంగికే ఉరకాలే సార్ మేము.
అసలు బర్రెలకి లేదు, గొడ్లకు లేదు, మాకు లేవు, పిల్లలకి లేదు. ఎట్లా నీళ్ళతోటి పని? నీళ్ళు లేకపోతే మేము ఏం పని చేయాలి?
ముఖ్యం మాకు నీళ్ళు ముఖ్యం, బెదార్ లైట్లు ముఖ్యం.
నీళ్ళు ముఖ్యం కావాలి. అసలు రెండు రెండు నెలలు అవుతుంది నీళ్ళు పోయాక.
సైడ్ కాలాలు వేయాలి, తిప్పియాలి, సైడ్ కాలాల
నీళ్ళు మోసి
పో
డిసింగ్ పౌడర్ వేయాలి, వేటాలి.
మోసి పైసలు
లైట్ లేవు, లైట్ లేవని
ఒక
పెట్టుకొని పోయి పని
మొన్న
పక్క తీస్తే ఒక పక్క
ఐదు
లైట్ లేవని
తీయరు సార్.
వేలు పదివేలు దండగా కడుతున్నాం మేము.
ఆ ఉన్న బోరంగి ఇరికిపోతే అది
చూపెట్టినా
నేను మూడు సార్లు ఎండి కరీ పోయినా, మూడు రోజులు తిరిగినా,
కూడా పీడబోద్ది.
ఎవరు పట్టించుకోవట్లే.
మూడు రోజులు తిరిగినా వాళ్ళు ఎవరు పట్టించుకుంటా లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. ఉన్న బావి పైపులు కూడా పగలగొట్టి ఒక వేరే పైపులు కలెక్షన్ చేసి మాకు ఇంతవరకు పైపులు కలెక్షన్ చేయలేదు, ఏం చేయలేదు.
సర్పంచ్
ఇప్పుడు మాకు రెండు నెలల బట్టి నీళ్ళు పెద్ద వాన వచ్చిన కానీ ఇంతవరకు నీళ్ళు బావి మీద మోటారు ఏది ఉన్నదో
బావి మీద మోటార్ సాటర్ లేదు, మోటార్ లేదు.
మోటార్ బిక్కపోయారు, తాడు బిక్కపోయింది.
ఏది పోయిందో మాకు నీళ్ళు రావట్లేదు.
మోటార్ బిక్కపోయారు, సాటర్ బిక్కపోయారు. ఆ పైపు కూడా కలసం చేయలేదు.
ఇంతకుముందు ఇంతకుముందు మీరు ఏమైనా ఎండిఓ గారికి
ఆ పైపు తెచ్చి
నేను
సెక్రటరీ గారికి
బజార్లో పెట్టిండ్రు
ఆ ఎండి ఎండి గారికి
అందరి కాడికి పోయినాం.
పొలంలో.
చెప్పిన, సెక్రటరీ చెప్పిన, పోయిన సెక్రటరీ సార్ మన ట్రాన్స్ఫర్ అయిన సెక్రటరీ చెప్పిన, ఈ సెక్రటరీ కూడా చెప్తే అయినా నేను ఇప్పుడే వచ్చిన, కొత్తగా వచ్చినా, నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి అని కొత్త సెక్రటరీ అన్నాడు. నేను ఎండి కాడికి పోతే ఎండి కూడా ఏమన్నాడు, రేపు వస్తాయి మా వస్తాయి రేపు వస్తాయి మా వస్తాయి. నేను మూడు రోజులు తిరిగినా, మూడు రోజులు తిరిగినా కానీ ఇప్పుడు రెండు నెలల బట్టి ఇంతవరకు నీళ్ళు రావట్లేదు. మేము పొద్దున్న పని చేసుకోవడం అవుతుంది, నీళ్ళు తెచ్చుకోవడం అవుతుంది, నానా ఇబ్బంది అవుతుంది. మాకు ఈది లైట్లు లేవు, ఒక రోడ్డు నెంబర్ చెత్త పోసింది లేదు, ఒక సైడ్ కాలువ తీసింది లేదు,
ఆ ఓరంగి ఒక బోరంగి పోతే ఆ రోడ్డుకి పోతాం.
మూట తీయ
ఏమైనా లేదండి. నీళ్ళు మా తండ వదిలిపెట్టారు, మా ఊరినే వదిలిపెట్టారు అని
ఆ బోరంగి లేకపోతే మేనా పర్లా బోరే నీవులే
నీళ్ళు లేక
మేము భావించుకొని మీకు ఒకటి రిక్వెస్ట్ చేస్తాను అంతవరకు.
లేకపోతే బాయ్ బాయ్కి పోతాం.